దావీదు వచ్చే వరకు మనం ఇక్కడనే కూర్చుందామన్నాడు. నాకు తెలిసి ఒక్క రోజు అయిందో మరి రెండు రోజులు అయిందో ఎంత అయిందో తెలియదు, కానీ దావీదు వచ్చే వరకు సమూయేలు అక్కడనే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు చదువు. ఇక్కడనే కూర్చుందాము, ఆయనను పిలిపించు.
యెష్షయితో చెప్పగా అతడు వాని పిలువనంపించి
అప్పుడు తండ్రి దావీదును పిలువనింపించి అప్పుడు దావీదు లోపలికి వస్తుండు.
లోపలికి తోడుకొని వచ్చెను.
యెషయా అక్కడ కూర్చున్నాడు. యెషయా అక్కడ కూర్చున్నాడు. వాడు దావీదు లోపలికి వస్తుండు. ఆ అతను అతడు చూడగానే ఎర్రని వాడు, చక్కని చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరుడు, చూచుటకు సుందరుడు, అందగాడు, ఆ సుందరుడై ఉండెను.
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను, సుందరవాడై ఉండెను.
ఆ అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే.
అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీ.
కొట్టుగట్టిగా చప్పట్లు. ఇది.